హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. పొద్దున అయితే చేనుకోయిన పాలు తీసుకురావడానికి, పాలు తీసుకొని అయితే వచ్చేస్తున్నా ఇంటికి. పొద్దున వెళ్ళేటప్పుడు నిండా మంచుతోటి ఉండే, ఇప్పుడైతే ఎండ వెళ్ళింది, చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు మార్నింగ్ అయితే చల్ల చల్లగా ఉండే వెదర్ అయితే. చూడండి, పాలు తీసుకొని వచ్చేస్తున్నా. కళ్ళకి వెళ్ళి నీళ్ళు వచ్చేస్తున్నాయి స్పీడ్ వెళ్ళడం వల్ల. తీసుకో, ఇందులోకి వెళ్ళి పోసుకో, కింద ఒకటి గ్లాస్ కింద ఒకటి పోసుకో. మెల్ల తీసుకో గ్లాస్ నిండా.
చాలు.
క్యాబ్ పెట్టి పిల్లలు లేచిరా?
లేవలేరు.
ఎందుకు?
చలి పెడుతుందంటే లేస్తలేను.
సరే లేపు, స్కూల్కి టైం అవుతుంది కదా.
సరే.
ఈరోజు వడ్లు అయితే ఆరబెట్టినాము. ఆరబెట్టి ఇప్పుడు కొద్ది కొద్దిగా లోపలికి దొబ్బేసి దానిపైన ముద్దరేసిండు నాయన. ఇప్పటి వరకు ఒక దగ్గర కుప్పలాగా ఒక దగ్గర కంటుంటాం, కానీ రేపు పొద్దున మళ్ళీ ఆరబెట్టడానికి అంతా మళ్ళీ పగలగొట్టాలి కదా. పగలగొట్టి మళ్ళీ నేర్పాలంటే కొంచెం కష్టమవుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా మాత్రమే లోపలికి దొబ్బేసినాము. ఇప్పుడు ముద్దరేసేసినాము, దీనిపైన పడం కప్పేస్తాము. విజయ సంచులు పడాలు తీసుకొస్తుంది. ఏంటి విజయ సంచులా?
మీద చేను కోసినాక మిగిలిపోయిన ఉన్నాయి సైడ్లో.
అంటే చేను కోసిన తర్వాత మనం కట్ చేసేది కదా, అక్కడక్కడ మిగిలిపోయిందా?
ఆ, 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 బాగానే ఉన్నాయి.
ఆ సంచులేసి అట్లే కొట్టాలి విజయ. వడ్లు బాగానే ఉన్నాయి కదా దీనికి కూడా. ఈ సంచులు ఇట్లే పెట్టేసి కట్టె తీసుకొని కొట్టేస్తే వడ్లు రాలిపోతాయి అవి.
ఆ.
పడెం నాయన చేస్తుండ ఆడికెళ్ళి?
రెండు ఉన్నాయి, ఒకటి పోతుంది.
రెండు పడాలు ఉన్నాయా? ఒకటి చిన్నది నువ్వు తీసుకురా, పెద్దది నాయనని తెమ్మను. ఆవులను వదులుమాను, పాలు వింటా నేను, పాలకు టైం అయింది కదా. స్వప్న అయితే ఇప్పటివరకు గడ్డి కట్ చేసింది. కొద్దిగా గడ్డి తీసుకొని వచ్చేస్తుంది. కొంచెం తీసుకొస్తున్నావు దేనికోసం?
లేగలేకు.
లేగల కోసమా? ఓకే, లేగల దూడ కోసమని, లేగ దూడల కోసమని కొద్దిగా గడ్డి తీసుకొస్తుంది. మిగతా గడ్డి అక్కడే ఉందా?
అన్నీ ఉంది.
సరే, అదేడుంది?
ఏంటిది?
ఇది అది ఉంటుంది కదా బట్ట, గడ్డి తీసుకొచ్చేది బయట ఉందా? సరే, నేను గడ్డి తీసుకొస్తా. చో చో చో. సాయంత్రం వాటర్ తాగడానికి స్లోగా వచ్చేస్తాయి. మధ్యాహ్నం టైంలో వదిలినప్పుడు స్పీడ్ గురికొస్తాయి వాటర్ తాగడానికి. అప్పుడు దూపకుంటాయి బాగా. ఇప్పుడేమో నిదానంగా వచ్చేస్తాయి.
మధ్యాహ్నం ఎండ కొడుతుంది కదా.
మధ్యాహ్నం ఎండ చాలా ఉంటుంది, దూపు అవుతుంది వాటికి బాగా. ఇప్పుడేమో నిదానంగా వచ్చి తాగుతాయి.
ఇంకో ఆవును పట్టుకోతున్నా.
కొట్టుకురా పో దాన్ని కూడా. ఇంకొన్ని తాగే, ఇంకొన్ని తాగు. ఈరోజు అయితే చేను దగ్గర వడ్లు అయితే ఆరబెట్టినాము. ఇంకా వడ్లు అయితే వడ్ల పైన అయితే పడెం కప్పుతున్నాము. వడ్లు ఇంకా ఆరలేవు, రేపు కూడా ఒకసారి ఆరబెట్టేసేయాలి.
కాపుకుందా
పడమైతే కప్పేస్తున్నాము.
ఉండదు.
ఒక దగ్గర కుప్ప దొబ్బకుండా అట్లే దానిపైన పడెం కప్పేస్తున్నాము నెరిపిన దానిపైన. ఎందుకంటే ఇప్పుడు కుప్ప దొబ్బి మళ్ళీ పొద్దున ఆరబెట్టాలంటే కష్టం అవుతుంది. అందుకని నెరిపిన దానిపైన డైరెక్ట్ పడెం కప్పేస్తున్నాము.
మామ తెల్లపడమి, తెల్లపడమి ఇక్కడ.
ఆ తెల్లది ఇక్కడ అయినా ఆయన మొన్న మిషన్తో వడ్లు కోసినప్పుడు ఆడ భూలక్ష్మమ్మ దగ్గర పోసినాం కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు ట్రాక్టర్ పైన నాగన్ల పైన సంచుల ద్వారా తీసుకొచ్చి ఇక్కడ అయితే వడ్లు నేర్పేసినాం. ఈరోజు కొద్దిగా చాలా కష్టపడి వడ్లు ఇక్కడికైతే తీసుకొచ్చేసినాము.
ఇప్పుడు అన్నీ ఉంటా ఆమె పోతుంది.
మెల్లగా ఒకరొకరు ఒకరు తీసుకురా,
ఆమె పోతుంది. ఏం పో ఇంకేముండదా?
తీసుకురా. చిన్నగా ఉంది ఇట్లా పొడుగుగా తీసుకోవాలి కదా నాకు ఒకసారి. ఓకే రైట్, ఇంకొంచెం తీసుకో ఇక్కడ.
దేవుడేనా?
గుంజు కొంచెం కొంచెం. నాయన అక్కడ ఇంకోటి వేయాలి
గుంజు కావాలి.
గుంజు. ఓకే రైట్, ఇది మంచిగానే విజయ.
ముసురు
ఉండను. ఓకే రైట్ బాస్ ఉండను.
అదేతమా
నాయన అది ఉందిగా ఎక్స్ట్రా పడేం ఇంకోటి పెద్దగా ఉంటుంది నాయన అది కదా నాయన. ఇప్పుడు దీని మీద మొత్తం కంప్లీట్గా అదే వరిస్తే అయిపోతుంది కదా నాయన.
ఉండదు అది.
నేను
కాదు కొన తీసుకోరా, కొన తీసుకోండి. చెరో దిక్కు మీరు ఒక చెరో కొన పట్టుకోండి.
ఇప్పుడు కరెంట్ పడదు.
ఈ పాత పడెం మొత్తం ఖరాబ్ అయింది మన పడెం.
చిన్న ఉండదురా.
చిన్న ఉన్న ఈ మూల ఇగో నువ్వు ఇటురా, ఇతలు ఇతలకిరా, ఇతలకి ఇతలకిరా,
తీసుకో. చెప్పండి.
దా ఇతలకి. ఏం కాదు నాయన ఇట్లే వస్తారు. దా ఇతలకి కొద్దిగా వదులు విజయ దగ్గరికి ఇసంతరా నువ్వు ఇంకికి జరు ఈ నిమిషాన్ని తీసుకోరా దాన్ని.
ఉండదు. ఏం
ఏం కాదు తీసుకో తీసుకో పో అట్లే నాయన ఇసంతరా నువ్వు ఇక్కడ.
నేను వస్తున్నా బయట.
చినిగిపోయిన పాడ మొత్తం మీది
ఉండండి.
ఉండనా? వదిలేసి గిమ్మూల మంచిగా అంటే సార్.
సరిపోయిందా మరి? అక్కడ కొన సరిపోయిందా?
సరిపోయింది,
తొక్కకు తొక్కకు వద్దు.
సరిపోలే, కొంచెం అంత మిగిలింది.
కొద్దిగా సరిపోలే కానీ దానిపైన రాళ్ళు పెట్టేసి, రాళ్ళు పెట్టాడు ఎక్కడికక్కడ.
ఉండండి.
చాలు నాయన. ఇక మంకరకు వచ్చినా ఏమొచ్చినా ఏం కాదు. ఇక వడ్లకు పొద్దున్న వచ్చేసి ఏం చేయాలి మనం అంటే, ఈ పడాలు కప్పినాం కదా పైన, పడాలు తీసి సైడ్కి వేసేసి వడ్లు మంచిగా నేర్పుకోవాలి, ఈజీగా అవుతుంది. అదే కుప్ప కొట్టినంటే పొద్దుగాల మళ్ళీ కుప్ప అంతా వలగొట్టడము అంత కష్టమవుతుండే.
కష్టమవుతుండే పొద్దుగాల.
అది వద్దు విజయ్, ఏం ఫోల్డ్ చేయొద్దు.
అది అట్లా ఉండండి.
రాళ్ళు తీసుకురా, రాళ్ళు తెచ్చి ఆడోటి ఇడోటి దీని మీద ఆడోటి ఇడోటి రాళ్ళు ఏ ఆడే పై అన్నీ పైన ఏ ఏం కాదు.
పోకుండా పైన రాలిపోతుంది. అయ్యా సిగరెట్
పాలు వింటా నేను. ఆవులను కట్టేసిన, పాలు వింత అయిపోయింది. ఇక 5:40 అవుతుంది. ఒక 20 నిమిషాలలో పాలు విండేస్తా ఆవులకి.
5:40.
వేసేసి ఏ రాళ్ళు వేసేసేయి. పిల్లలు మళ్ళా మళ్ళీ ఫోన్ చేస్తారు, తమ్ముళ్ళు ఇద్దరు లేరంటే ఇంటి దగ్గర, ఇద్దరే ఉన్నారు పిల్లలు.
పిల్లలు ఇద్దరే ఊర్లో.
డాడీ మీరు ఎప్పుడు వస్తారు చేనుకి, ఎందుకు డాడీ మీరు అసలు అని అంటారు. వడ్లేండ వచ్చినాం నాన్న అంటే ఇంటలేడు వరగాడు. అమ్మ నన్ను ఉంచాలి కదా డాడీ, నువ్వు ఎవ్వరు లేరు ఇంటి దగ్గర, మేము ఎట్లుండాలి ఇంటికాడ అంటుండు.
పొద్దున్నే పొద్దున్నే అన్నాడు స్కూల్కి పోయేటప్పుడు, నువ్వు చేనుకి పోతే నేను స్కూల్ బంద్ చేస్తా చూడు అంటాను అన్నాడు.
పోరలు ఇక అట్లే చేస్తారు, తెలియదు కదా వాళ్ళకు. ఇక్కడ తీసుకురా రెండు రాళ్ళు తీసుకొచ్చి ఇక్కడి ఇక గిడొకటి మధ్యలో ఒకటి గాడొకటి ఇక నేను సరేనా. ఆవులను కట్టేసిన పాలన వింటాం మరి. ఏ అన్న ఒకటి. పిల్లలు కూడా చేనుకాయతో వచ్చేసారు ఇప్పుడు, తమ్ముడు తీసుకొచ్చిండు, తింటుర్రు. నానా వారు ఏమైందిరా సీరియస్ అవుతున్నావు, చేనుకి ఎందుకు నాకు చెప్పకుండా అని. ముద్దు తుడుచుకో బిడా, ముద్దు తుడుచుకో.
మూతి ఇట్లా అనుకో.
ఏం తింటుర్రా?
ఉప్మా పొద్దున చేసింది ఉండే.
ఉప్మానా? దొడ్డు ఉప్మా. మమ్మీ తినబెట్టా నువ్వు, ఎందుకురా తిను అన్న తన తిను తిను.
తిన్నా తిను మమ్మీ.
వద్దా? ఎందుకు బిడ్డ తింటే ఏమవుతుంది? మమ్మీకి ఉప్మా అంటే జర ఇష్టం ఉండదు మమ్మీకి కొంచెం.
వేరే ప్లేట్ లేదనా?
అన్నం తిన్నావా మరి ఇంతకుముందు? తిన్నావా? తిన్నావా? సరే. అన్నగాలు తింటుంటే కూర్చున్నావు ఇంకా తింటే ఏమవుతుంది ఒక బుక్క మరి?
ఇంతకుముందు ఫోన్ చేసినప్పుడు అన్న నువ్వు దబ్బుని రా, ఈడు వదిలేండి వస్తున్నావు అని చెప్తుంది.
మమ్మీ అవునా? అన్నలను రప్పించినావా చేనుకు? తొందర రా అన్న, వడ్లేండ వస్తున్నామని చెప్పినావు.
వరగాడేమో నన్ను ఇడిచిపెట్టి ఎందుకు పోయినావే అంటానే వరగాడు అంటాడు.
అవునా? అన్న తిట్టినాడు, చిన్న అన్న తిట్టినా నేను. ఏమంటుండు? నన్ను విడిచిపెట్టి ఎందుకు పోయినావు మమ్మీ చేనుకు అంటుండా? అట్లే అన్నాడా? మంట పెట్టరా ఇక్కడ పొగరానికి.
ఇలా కొంచెం అన్నం పెట్టి లోపల ఆడ
బాబాయ్
ఏమంటుంది చిన్న మిట్టి? ఏమంటుంది మిట్టి?
చలికి వెళ్తున్నది.
చలి పెడుతుందా నానా? చలి పెడుతుందా? ఇంటికి వదమా తొందరగా? ఏమైందిరా?
ఏందమ్మా నాయన సుంకుండొచ్చు, ఒడ్లు నింపినాం కదా మనం, గోకడ పెడుతుంది పిల్లలకి. కూసమ్మ దగ్గర చల్లగా చలి పెడుతుంది ఆమె దగ్గర కూర్చో. అమ్మకు టవల్ అనేది నేను రారే, చలి పెడుతుంది. గిడ మంట పెట్టరా, అరే పాలు పిండితే గిడ మంట పెట్టి ఆవులకు అది ఈగలు వచ్చి తంతాయి కదా ఆవులు. మెల్ల మెల్ల గాలి వస్తుంది. ఓకే. వరు తిన్నవారా? ఓకే, అంటుకున్నట్టుంది. వస్తుంది వస్తుంది పొగల.
అంటుకుంది.
ఉండను బాగానే మంతుంది కదా మంట, పొగ చాలా వస్తుంది.
ఆవులకు పాలు పిండడం కోసం ఇంకా మంట అయితే పెట్టేసిన. ఇక పొగ అయితే బాగా వస్తుంది. ఇంకా ఇక్కడ మామ వరిగడ్డి తెచ్చిండు ఆవులకి వేయడానికి. ఇక్కడ బావ అయితే ఆవుకి పాలు వింతుండు. ఇక్కడ మంట పెట్టేసినాము పొగ కోసము. వారు అట్లా ఆడొద్దు బిడ్డ, ఉంగళం కాలుతుంది, సరేనా? ఉంగళంతో ఆడొద్దు మమ్మీ. ఇక్కడ బావ అయితే ఆవుకి పాలు వింతుండు. ఇక్కడ మంట పెట్టేసినాము పొగ కోసం అంటని. ఇంకా పాలు పిండే టైంలో ఇంకా ఇక్కడ పొగ పెడితే దోమలు ఈగలు ఆవులకి ఆలయ అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే పొగ పెట్టేసినాము. ఇంకా మా పిల్లలు అయితే మంట దగ్గరనే ఊర్రు, చలి పెడుతుందంట. వారు వారు ఏం చేస్తున్నావు? మంట పెడుతున్నావా? చలి పెడుతుందా అతమా? నీకు కాలుతుంది బిడ్డ. తేజస్వి ఏం చేస్తున్నావు? మంటలా కట్టెలేస్తున్నావా? నీకు చలి పెడుతుందా? స్వెటర్ వేసుకున్నావు, టోప్ పెట్టినావు. చింతాలి చెల్లెం చేస్తుందిరా? అమ్మో లడ్డు, ఓ లడ్డమ్మా,
ఇంటికి ఎప్పుడు పోదామా అని చూస్తుంది.
స్వెటర్ నిండేసుకుంది కదా లడ్డు. ఇక్కడ చూడు చూడు, చలి పెడుతుందా లడ్డు?
ఏం చేస్తున్నావు?
గిన్నెలు తోమడానికి బయట వేస్తున్నా.
గిన్నెలు తోమడానికి రెడీ అవుతున్నావా? చేను దగ్గర నుంచి వచ్చినాక ఇంకా స్వప్న అయితే ఆడావిడిగా పని అయితే చేసుకుంటుంది. పొయ్యి మీద ఏం పెట్టినావు మరి?
చాయ్ పెట్టిన, ఇవతల అమ్మ వాటర్ తాగుతుందంట, అందుకోసమని పెట్టారు.
ఓ దగ్గర చాయ్, ఓ దగ్గర వేడి వాటర్, రెండు పొయ్యిల పైన. ఓకే. పిల్లలు ఏం చేస్తారు?
హోంవర్క్ చేస్తారు.
హోంవర్క్ చేస్తారా? ఓకే.
చేయలేరంట,
అవును, స్కూల్ నుంచి ఇంటికి వచ్చినాక మనకు ఫోన్కు తలిగిరు కదా, ఇంకేడే చేసిరాలు.
అందుకు ఇప్పుడు చేస్తారు. అవును.
అంతలే తమ్ముడు వచ్చినట్టున్నాడు, తమ్ముడు వచ్చి తోలుకొచ్చిండు. ఇక హోంవర్క్ ఎడ చేసిరు, ఇప్పుడు చేసుకుంటారేమో. అయిందా చాయ్ మరి?
చాయ్ కాలే, ఇప్పుడే పెట్టిన, అమ్మకు పాలు ఇచ్చిన, ఇంకా
ఓకే.
చాయ్ పెట్టి
చేను నుంచి వచ్చినాక కాలు చేతులు కడుక్కుందామంటే చల్లగా ఉన్నాయి వాటర్.
వీటర్ పెట్టద్దా కొన్ని
హీటర్కి వేసిన వాటర్ మరి, అందుకే ఇంకా కడుక్కోలే నేను. కడుక్కున్నాను, నువ్వు కూడా కడుక్కోలే అంటే గిన్నెలు బయట వేసి గిన్నెలు తోమినాక కడుక్కుందాం అని నీ ప్లాన్.
కడుక్కోలేను. అంటే వీటర్కి వాటర్ పెడదాం అనుకున్నా, మర్చిపోయినా.
ఓకే, నేను పెట్టేసిన ఆల్రెడీ. కడుక్కోవడానికి పోయినా హౌస్ దగ్గర, నీళ్ళు వచ్చి పెడితే చల్లగా అయినాయి వాటర్. వద్దురా నాయనా అని మళ్ళీ వచ్చి ఇంకానే వాటర్ తెచ్చి హీటర్కి పెట్టేసిన. ఇక
ఇప్పుడు సాయంత్రం అయితే చాలు ఇక గిన్నెలు తోమాలన్నా బయట వాటర్లో ఏం పని చేయాలని కానీ భయం అవుతుంది.
గిన్నెలు తోమాలన్నా చేతులు ఇరుసుకుపోతాయి, చల్లగా అనిపిస్తుంది.
అవును
అయినా చలికాలం చాలా కష్టం కదరా.
అవును, చాలా అంటే చాలా
పొద్దున నేను చేనుకోవాలన్నా కష్టమే ఉంది, మీరు లేచి వాకిలు ఊడ్చుకొని గిన్నెలు తోముకోవాలన్నా కష్టమే ఉంది.
పనులు చేసుకోవాలంటే చాలా కష్టం ఉంది.
పిల్లలు కూడా పొద్దున స్కూల్కి పోయేటప్పుడు స్నానాలు చేసుకొని వాళ్ళకి కష్టమే ఉంది.
చాలా కష్టమైంది. అయినా చలి పెడుతుంది కాబట్టి ఇంకా పొద్దుగాల లేవమంటే లేసలేరు వాళ్ళు.
అయినా చలి చాలా విపరీతంగా అయిందిరా. కొందరు ఏమంటారు, ఇంకా చెరువులు బాగా నిండితే చలి తక్కువ పెడుతుందని అంటారు.
అవును.
కానీ చెరువులు నిండినా కూడా చలి బాగానే పెడుతుంది. నాకు తెలిసి అది రాంగ్ వాళ్ళు చెప్పే మాట. ఎందుకో చెప్పాలా,
అంటే పెద్దవాళ్ళు అంటారు కానీ ఇంకా మనకు తెలియదు.
చెరువులు బాగా నిండినప్పుడు ఆ వాటర్ బాగా ఆవిరైపోతుంటాయి, అంతా మంకర మంకర రెడీ అవుతుంది. అది ఇంకా కూల్ ఉంటుంది తప్పితే ఇంకా హీట్ ఏడు ఉంటుంది, ఉండదు కదా.
అవును, కాదు లేదు కదా.
అట్లా అంటారు. అందుకని నాకు అర్థమైన కాడికి చెప్తున్నా.
అమ్మకు వాటర్ ఇస్తా.
ఓకే, పాలు పోసిచ్చినావు అమ్మకి మరి?
ఇచ్చిన పాలు.
ఓకే. ఎవరమ్మా ఫోన్?
చిన్ని
చిన్ని చేసిందమ్మా, చాలా రోజుల తర్వాత చేసిందామా. తాగినావమ్మా పాలు తాగినావా?
ఇక ఇక్కడ పెట్టి
చాయ్ కాలే కదా ఇంకా?
చాయ్ కాలే, ఇప్పుడే పెట్టిన.
ఓకే, సరే సరే
నీ ఇంట్లో స్టూల్ ఉంది ఇక్కడ.
కదమ్మా, నేను మాట్లాడతావా? పాలు తాగమ్మా, వాటర్ పాలు తాగు. హలో చిన్ని, బాగున్నావా చిన్ని? చాలా రోజుల తర్వాత చేసినావు ఫోను. ఏమైంది, సర్ది అయిందా? ఇట్లా వాయిస్ అన్నం వస్తుంది, వాయిస్ తేడా కనిపిస్తుంది. సర్ది అయిందా? చూపించుకోలేవా మరి హాస్పిటల్కి? ఎందుకు చిన్ని చూపించుకోదా?
తమ్ముడు కోసం తిరుగుతున్నాం తమ్ముడు.
ఏంటిది,
మిషన్ కోసం మిషన్.
వరికోత మిషన్ కోసం తిరుగుతున్నాడా? నేను 10 రోజులు తిరిగిన చిన్ని, 10 రోజులు తిరిగితే మొన్న వచ్చిండు ఆయన అంతకు ఆయనే. 10 రోజులు తిరిగితే కూడా రాలేడు. మొన్న ఆయననే ఫోన్ చేసి వచ్చిండు చేనుకి, వచ్చి కోసిండు. దొరుకుతలేవు కదా చిన్ని వరికోత మిషన్లు.
ఉన్నాయి ఈడ ఐదారు ఉన్నాయి కానీ.
ఉన్నాయి కానీ టైంకి రారు చిన్ని, సతాయిస్తారు చాలా.
నిన్న నిన్న సంవత్సరం.
సరే పటం ఫోన్ మాట్లాడు. అమ్మకి ఇచ్చిన చూడు చిన్ని. పిల్లలు ఏం చేస్తారు? హోంవర్క్ చేస్తారా మరి? సరే, చాయినా ఫస్ట్ కడుకోపో, ముఖం కాలు చేతులు కడుక్కొని చాయ్ తాగినాక పనులు చూడు.
వాటర్ కాయినో కాలేవో చూస్తా.